యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణంలో సెయింట్ ఆగ్నేష్ హై స్కూల్ ఘనంగా సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డోర్నకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాలా సుమేర్ జైన్, మైనార్టీ నాయకులు ఖాదర్ బాబా, కోటిలింగం, హరికృష్ణ, అశ్వత్, మొన్న హాజరయ్యారు. విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అలరించాయి. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు ఖాదర్ బాబా మాట్లాడుతూ రెండు వేల ఏడు సంవత్సరంలో సెయింట్ ఆగ్నేష్ హై స్కూల్ స్థాపించి దినదినాలుగా అభివృద్ధి చెంది పాఠశాల కరస్పాండెంట్ ఆంటోనీ, ప్రిన్సిపల్ హెలెన్ రాణి విద్యార్థుల ప్రతిభను గుర్తించి చదువులో, ఆటలో, సాంస్కృతిక రంగంలో తీర్చిదిద్దుతున్నారని, సెయింట్ ఆగ్నేష్ పాఠశాలలో చదివిన విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని అన్నారు. మట్టిలో మాణిక్యాలను వెలికి తీస్తున్న ప్రిన్సిపల్ హెలెన్ రాణి, కరస్పాండెంట్ ఆంటోనీ పూలమాలలతో, శాలువాలతో ఘనంగా సత్కరించారు.
Come on, join with me. Happy, happy Christmas.
Merry Merry Christmas.
Merry, Merry Christmas.
Happy happy Christmas. Saint Agnes పాఠశాల సెమీ క్రిస్మస్ ఉత్సవాలకు విచ్చేసి విచ్చేసినటువంటి అతిరథ మహారాజులందరికీ ఇదే మా స్వాగతం, సుస్వాగతం. మొదటిగా మన పాఠశాల.
Sweet sweet sweet.
నరేష్ గారు.
మూడు కాలేజీల పోయినా కూడా సెయింట్ ఆగ్నేస్ అనగానే వాళ్ళు ఏం అడగకుండా డైరెక్ట్ అడ్మిషన్ ఇచ్చేస్తారు. అది కూడా ఐఐటి కోచింగ్ లా. వేరే స్కూల్ వాళ్ళను జేఈ మెయిన్స్ దాని చిన్న చిన్న దాంట్లో ఇస్తారు, కానీ సెయింట్ ఆగ్నేస్ స్కూల్ అనగానే వాళ్ళకు మైండ్ సెట్ అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది. మేడం గారు క్రమశిక్షణ, ఎడ్యుకేషన్ కానీ ప్రతి విషయంలో తగ్గేదిలే అన్నట్టుగా పండగలకు కూడా బతుకమ్మ పండగ సంబరాలకు కూడా భారీ ఎత్తున జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మొన్న సీఎం కప్ ప్రోగ్రాంలో కూడా సెయింట్ ఆగ్నేస్ స్కూల్కు మంచి పేరు రావడం జరిగింది. హండ్రెడ్ మీటర్స్ రన్ పేపర్లో కూడా చూసాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో పథకాలు అందుకోవాలని జిల్లా స్థాయిలో ఒక మహిళా నారీ శక్తిగా ఎదిగారు. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో కూడా మీరు ఎంతో అంచెలంచెలు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సెయింట్ ఆగ్నేస్ స్కూల్ రోజు వాళ్ళకు ఏ ఇబ్బంది కలగకుండా తీసుకొస్తున్నటువంటి ఆటో వాళ్ళకు కూడా ఈ సెయింట్ ఆగ్నేస్ స్కూల్ తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మేడం గారు అంటే నాకు కూడా భయం అవుతుంది కొంచెం మాట్లాడాలంటే, ఎందుకంటే మేడం గారు ఓన్లీ ఇంగ్లీష్లో మాట్లాడమని చెప్తారు ఎప్పుడు వచ్చినా. నాకేమో ఇంగ్లీష్ రాదు మేడం అన్న, రాకపోతే ఫైన్ కట్టాలా. అరే ఇదేం మేడం అంటే మీరు కూడా కడతారా ఫైన్? ఎవరైనా ఎంతమంది కడతారు ఇంగ్లీష్ మాట్లాడకపోతే ఫైన్? రైట్, బా వెరీ గుడ్, అందరు మాట్లాడారు, రైట్, ఓకే. మేడం అంటే ఎంతమందికి ఇష్టం? ప్రిన్సిపాల్ మేడం అంటే ఒక చేతులు లేపుతలేరు, భయపడుతున్నట్టు వాళ్ళు. సార్ అంటే ఆంటోనీ సార్ అంటే ఆ అబ్బా చూసారు, ఆంటోనీ సార్ ఏమో చిరునవ్వు, మేడం గారేమో మేడం గారు ఏంది డిసిప్లిన్ ఫస్ట్. దీంట్లో పోలీసులు ఎంతమంది అవుతారు? ఆ మేడం గారు జాగ్రత్తగా ఉండాలా మీరు కూడా, ఎందుకంటే పోలీసులు చాలా మంది అవుతారంట వాళ్ళు. మేడం గారి మీద కేసు పెట్టకండి దయచేసి, ఎందుకంటే మనకు చదువు చెప్పి మన భవిష్యత్తు కోసం, మా పిల్లలు కూడా ఇక్కడే చదువుకోరు, మీ భవిష్యత్తు కోసం మేము ఇద్దరు పిల్లలు సాగాలంటే మాకు కష్టమవుతుంది. మేడం గారు ఒక వెయ్యి మంది పిల్లలు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. అయినా కూడా ప్రతి పండగ కానీ, క్రిస్టమస్ కానీ, సంక్రాంతి పండగ కానీ, దసరా కానీ, ఒక్క నిమిషం మేడం.